Audio Jungle.
ప్రస్తుతం నేను టీడీపీలోనే కొనసాగుతున్నాను. తదుపరి నిర్ణయం కార్యకర్తలతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటానని కావ్య కృష్ణారెడ్డి వెల్లడించారు.
ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికై నేను తెలుగుదేశం అభ్యర్థిగా అవకాశం కల్పించమని రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారిని కోరటం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు ఇవ్వలేని సందర్భంలో నా అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మేము సమావేశమైన తెలుసుకొని వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఉదయగిరి అభ్యర్థి చంద్రశేఖర్ రెడ్డి గారు, కావలి అభ్యర్థి ప్రతాప్ రెడ్డి గారు సహాయం చేయమని నా దగ్గరికి రావడం జరిగింది. నా కార్యకర్తల మనోభావాల ప్రకారమే నడుచుకుంటానే తప్ప నా వ్యక్తిగత ఆలోచన అంటూ ఏం లేదు. కష్టాలలో, సుఖాలలో, బాధల్లో నాతో పాలు పంచుకుని నా జీవితంలో నన్ను ఎమ్మెల్యే చేయాలని నా కోసం తప్పించినటువంటి ప్రతి కార్యకర్త మనోభావానికి తగ్గట్టే నలుచుకుంటానే తప్ప ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో నేను ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇప్పటికీ నేను తెలుగుదేశంలోనే కొనసాగుతున్నాను కూడా. తదుపరి నా కార్యకర్తలందరి అభిష్టం మేరకు ఏమి చేయాలనేది కార్యాచరణ నాలుగైదు రోజుల్లోనే ఉంటుంది. దయ ఉంచి ఈ ఉదంతులు నమ్మొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు ఎంపీ గారు
సార్, మీరు రెబల్ అభ్యర్థిగా వేస్తున్నారని వస్తున్నాయి, అది వాస్తవమేనా?
ఏంటండి,
టీడీపీలోనే రెబల్ అభ్యర్థిగా మీరు నామినేషన్ వేస్తున్నారని.
ఇంకా ఎటువంటి నిర్ణయం లేదు. కార్యకర్తలు అందరూ కూడా బాధలో ఉన్నారు, ఆక్రోషంలో ఉన్నారు, ఆందోళనలో ఉన్నారు. వాళ్ళందరినీ సముదాయించాల్సినటువంటి పెద్దగా ముందు నా బాధ్యత ఉంది. అది అందరినీ కూడా ఓదార్చిన తర్వాత, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే తదుపరి నిర్ణయం ఉంటుంది.
సార్ అట్లానే ఇండిపెండెంట్గా ఏమైనా పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
ఏ ఆలోచన కార్యకర్తల అభిష్టం మేరకు జరుగుతుందే తప్ప నా వ్యక్తిగతంగా ఏ ఒక్కటి కూడా ఈరోజు నిర్ణయించే పరిస్థితిలో నేను లేను. నాకు అండ కార్యకర్తలే, ఆ కార్యకర్తల అండతోనే ఏదైనా కార్యక్రమం జరుగుతుంది భవిష్యత్తులో.